Revanth Reddy గురించి పాలన చెప్పాలంటే గెలిచిండు, ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ అన్నాడు, అన్నిటికీ ఫ్రీ అన్నాడు, ఓ లెక్క మీద చేసిండు.
ఆ!
కానీ ఎవరు వచ్చినా పేదలకైతే ఏం చేస్తలేరు కదన్నా. ఎలా అంటే ఏదైనా కానీ ఇప్పుడు బలిసినోనికి బలిసిపోతున్నాడు కానీ పేదోడైతే ఇంకా పేదరికనే పోతున్నాడు కదా. kcr ఉన్నప్పుడు ఏమైందంటే 10 ఎకరాలు ఉన్నోనికి, 50 ఎకరాలు ఉన్నోనికి, 100 ఎకరాలు ఉన్నోనికి రైతు బందే వేసిండు.
హ్మ్.
లేనోనికైతే ఏమి ఇయ్యలే. సరే ఆయన అయితే రాలే. ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిండు. రేవంత్ అన్న వచ్చి కూడా బస్సు ఫ్రీ పెట్టిండు, ఆడవాళ్ళకు బాగుంది. ఓ డైలీ అంటే అందరైతే ఎటు పోలేరు కదన్నా. ఇప్పుడు ఫ్రీ అన్న, ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టే బదులన్నా సగం చేసేది ఉంటే ఛార్జీ అందరు ఏడుకు పోయిన వాళ్ళు ఆడికి పోతారు, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు కొట్టుకొని చేస్తారు కదా. ఇప్పుడు మేము ఛార్జీ పెట్టుకొని పోతున్నాం, మాకు సీట్లు లేవు. వాళ్ళు ఫ్రీగా పోయినా వాళ్ళు కొట్టుకొని చేస్తారు కదా. 6 గ్యారంటీలు ఏమి ఇచ్చిండు కదా, అందులో ఏది సక్సెస్ అయ్యేది కూడా మాకు నమ్మకం లేదు.
ఆ!
kcr ఉన్నా మాకేం చేయలే పేదలకి, ఈయన వచ్చినా ఏం చేస్తాడో మాకు తెలియదు. ఇప్పటికైనా కష్టపడుకుంటూనే ఉండము, ఇప్పటికైనా అప్పులు చేసుకొని అక్కడ బతకలేక ఏం లేక ఈడి దాకా ఏడికి వస్తాం మేము.
ఇక్కడ కూడా 10,000 రెంట్.
ఇక్కడికి వచ్చి డైలీ ఎంత ఉన్నా 1000 రూపాయలు 800 అమ్ముకుంటే రూమ్ రెంట్ నెల నెలకు 6000 కట్టి మా ఖర్చులు పోను, మాకేం మిగులుతుంది? పిల్లలు, పెండ్లాలు, తల్లిదండ్రి మాకేమన్నా, మాకు మా తెలంగాణలో మాకు మంచిగా ఉంటే మేము అక్కడ నుంచి ఇక్కడ దాకా ఎందుకు వస్తాం, మేము ఉంటాం కదా. పేదలకు ఇప్పుడు లేనోనికి ఏదో ఇంత కొద్దిగాని చెప్పిండ్రు కదా, ఏముంది? ఏం లేదు. ఇల్లు లేనోనికి ఇల్లు లేదు, వాళ్ళు లేకుండా ఇట్టే పోతుండు, బలిసినోడు పైకే పోతుండు. పేదలకు ఏదైనా మంచిగా చేయాలి, మాకు భూమి అని కాదు, లేనోనికి ఏదో మంచిగా చేయాలి అంతే.
అంటే ఈ పింఛన్లు కూడా కొంచెం పెంచిండు కదా! మరి దానిపైన మీ అభిప్రాయం?
పెంచినాము, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు, యాదానికి అది లేనే లేదు.
హ్మ్.
ఇల్లు నెలల్లోకి ఇల్లు ఇస్తామన్నారు, అది లేనే లేదు. ఆయన గెలిచి కూడా ఇప్పుడు మళ్ళీ 2 నెలలు అవుతుందేమో. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే జనవరి 1 నుంచి అన్నాడు, ఏ దానికి అది లేనే లేదు.